Hi, hello, hi అండి, అందరికీ నమస్కారం. Good morning. నా పేరు శ్రవంతి, నా ఊరైతే శ్రీకాకుళం. నేనైతే కార్తీక పురాణాన్ని రోజుకొక అధ్యాయం లెక్క ఇప్పటికీ పదిహేనవ రోజు అండి చెప్తున్నాను. ఈ రోజైతే కార్తీక పౌర్ణమి. ఈ రోజు కొంచెం వాయిస్ వినిపిస్తుందో లేదో. ఈ రోజు అయితే కార్తీక పౌర్ణమి. ఈ రోజు పురాణాన్ని వింటే చాలా చాలా మంచిదండి. ఈ రోజు నేను ప్రతిరోజు ఏడున్నరకైతే లైవ్లోకి వచ్చేదాన్ని, కానీ ఈ రోజు అయితే మాత్రం గుడికి వెళ్ళి రావటం వల్ల చాలా లేట్ అయితే అయిపోయింది. ఉదయం ఐదున్నరకి వెళ్తే ఇప్పుడు ఏడున్నర దాటాకి వచ్చానండి. అంత జనాలు అయితే ఉన్నారు. అలాగే నదికి వెళ్ళి కార్తీక దీపాన్ని కూడా వెలిగించుకొని అయితే వచ్చాను. ఈరోజు చాలా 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 మంచి రోజు, చాలా మంచి పర్వదినం అంటారు. శివునికి ఎంతో ఇష్టమైన ఈ కార్తీక పౌర్ణమి రోజు పురాణం విన్నా, అలాగే దేవాలయాలకు వెళ్ళి మనం దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఈ రోజు అందరికీ కార్తీక నోము అంట నోము అంటారు కదా, కార్తీక పౌర్ణమి ఉంది, కార్తీక నోము అని అంటారు, పున్నమ అని అంటారు, కేదారేశ్వర స్వామి వ్రతం అంటారు. ఇలా ఈ రోజు అయితే ఈ పూజలు అయితే ఉన్నాయి. ఓకే, అందరికీ ముందుగా అయితే మనం karteeka puranam పదివేల పదిహేనవ అధ్యాయం అయితే చెప్పుకుందాం, తర్వాత అయితే మాట్లాడుకుందాం. నా వాయిస్ కరెక్ట్గా వినిపిస్తుందో లేదో అని నేనైతే మైక్ పట్టుకున్నా, ఒక నిమిషం. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ. హాయ్ అండి, ఎవరో లైవ్లోకి అయితే వచ్చారు, ఒక లైక్ కూడా చేశారు, thank you. Like కూడా మళ్ళీ బ్యాకప్ అయితే వెళ్ళిపోయారు బ్యాక్కి. ఓకే, కార్తీక పురాణాన్ని అయితే చదువుతున్నాను. పదిహేనవ అధ్యాయము, దీప ప్రజ్వలన మహత్యము. జనక మహారాజా, ఈ కార్తీక మాసం శివకేశవుల ఆలయాల్లో దేని అందైనా దీపారాధన, నృత్యము, గానము, దీపామాల సమర్పణ చేసిన వారు ముక్తి మోక్షాలతో తరిస్తారు. ద్వాదశి రోజున స్వామివారిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించిన వారు విష్ణు సన్నిధిని పొందుతారు. ఇతరులు పెట్టిన దీపం ఎగదోసి ఆ జ్యోతిని ప్రజ్వలింపజేయటం వల్ల వారి పాపాలన్నీ ఆదిపాజ్ఞలో భస్మమైపోతాయి. ఆరిన దీపాన్ని వెలిగించిన వారి పుణ్యం అపారం. అట్టి వారిని సందర్శించిన వారి పాపాలు భస్మీపట్లమైపోతాయి. ఇందుకు సంబంధించిన ఇతిహాసం చెబుతాను, వినవలసిందన్నాడు వశిష్ఠుడు.
మహారాజా, సరస్వతీ నదీ తీరంలో ఒక శిథిలా దేవాలయం ఉండేది. అక్కడకు నిష్ఠా కర్మిష్ఠుడైన ఒక యోగేంద్రుడు వచ్చేవాడు. అది కార్తీక మాసం. మానవ ధర్మ ఆచరణలైన జప తప స్నాన సంధ్యాదులకు అనువుగా ఉంటుందని ఆ ఆలయాన్ని పరిశుభ్రం చేశాడు. ముగ్గులు పెట్టాడు. పక్క గ్రామానికి వెళ్ళి ప్రమిదలు, నూనె, ఒత్తులు కొని తెచ్చాడు. దైవ సన్నిధిలో పన్నెండు ప్రమిదలను వెలిగించి స్వామికి కైంకర్యం చేశాడు. ఇలా నిత్యము చేస్తూ తమ నియమ నిష్టలను అనుసరిస్తున్నాడు ఆ కర్మిష్టి. ఆ ఆలయంలోని కలుగులో ఒక ఎలుక ఉండేది. ఆనాడు కార్తీక శుద్ధ ద్వాదశి. ఆనాడు తినడానికి ఏమి ఏమీ దొరక్క ఏమైనా దొరుకుతుందేమో అని ఆలయం చుట్టూ తిరిగింది. ఎక్కడా ఏమీ లభించలేదు. ఆలయంలోని దీపాలలో కొడిగడుతున్న ఒక ప్రమిద నుండి వచ్చే వాసనకు భ్రమపడి ఆరి ఉన్న వృత్తిని నోట కరుచుకొని లాగింది. తినడం సాధ్యపడక ప్రక్క ప్రమిద వద్దకు వెళ్ళింది. నోటగల ఒత్తి వల్ల ఆ దీపం వెలిగింది. వెలిగిన దానిని విదిలించుకొనబోగా ఆ ఒత్తి మొదటి ప్రమిదలో పడి ప్రజ్వరిల్లిందనమాట. ఈ ఆకస్మిక సంఘటన కారణంగా ఆ మూషికముకు మనుష్యాకృతిని పొందింది. అంటే ఆ ఆలయంలో ఆకలితో ఏమీ లేక తిరుగుతున్న ఈ ఎలుకకు అంటే దీపం చివరిగా కొండెక్కిపోద్ది అంటారు కానీ లాస్ట్ లో వచ్చినప్పుడు మంచి వాసన అయితే వస్తుంది. ఆ వాసన చూసి ఏదైనా తినడానికి ఉందేమో అనుకొని తనైతే ఆ ఎలుక అయితే మాత్రం గబుక్కుని లాగేస్తుంది అనమాట. ఆ లాగినప్పుడు ఆ వృత్తి ఏమైంది, పక్క వృత్తి మీద పడింది దీపానికి. ఆ దీపాన్ని వెలిగించుకు వెలిగి ఇంకా ఎక్కువ ప్రజ్వలించింది అనమాట. ఆ దీపం అంటే ఎలుకే దీపం పెట్టినట్టు అవటం వల్ల ఆ ఎలుకైతే పుణ్యం వచ్చి పూర్వజన్మ అంటే మనుష్యాకృతి పొందింది. అతన్ని చూసిన యోగేంద్రుడు, అయ్యా నీవెవ్వరనని ప్రశ్నించాడు. మునీంద్ర, నేను ఈ ఆలయంలో ఆ ఆలయం కొలుగులో నివసిస్తున్న ఎలుకను. ఎంత ఎంత కాలంగా ఏ కారణంగా ఉన్నానో తెలియదు. మీరు పెట్టిన దీప తోరణాల్లో ఆరిన దీపాన్ని నోట కరుచుకొని ఆవలి ప్రమిదను తాకగా నా నోటి ఉన్న ఒత్తి మండగా ఆరి ఉన్నట్టు ప్రమిదలో విడిచాను. తక్షణమే మనుష్యాకృతిని పొందాను అని వివరించాడు. అంతా మాటలు విని దివ్య దృష్టితో ఆ మూసిక పూర్వజన్మ వృత్తాంతాన్ని గమనించాడు. అయ్యా, నేడు కార్తీక శుద్ధ ద్వాదశి. తినడానికి ఏమీ దొరక్క పస్తున్నావు. ఆహార అన్వేషణ చేస్తూ ఆలయం చుట్టూ ప్రదక్షిణలు అయితే చేశావు. స్వామి సన్నిధానంలో ఉన్న దీపజ్వాలను చూసి అందు ఆరి ఉన్న ప్రమిదలోని ఒత్తిని తినదగినన్న భ్రమతో నోట కరిచి ఆవలికి కదలగా ఆ ప్రమిద జ్వాలతో ఈ ఒత్తి జ్వలించింది. ఈ విధంగా దీప ప్రజ్వలన పుణ్యం నీకు సిద్ధించింది. నీ పాపాలన్నీ పటాపంచలైపోయాయి. మానవాకృతిని పొందావు. పూర్వజన్మలోని పాపఫలమే నిన్ను మూసికంగా జన్మనెత్తట్లు చేసింది. గత జన్మలో నీవు బహ్లిక దేశంలో పుట్టిన జైన మతస్థుడువు. నీవు నీ కుటుంబం పోషణ ప్రయాసలో పడి, ధనాపేక్షలో పడి స్నాన సంధ్యలను కులాచారాలను నిర్లక్ష్యం చేశావు. నీచుల సహవాసం వల్ల నీకు చెడు నడతలు అబ్బి మధుపానము వ్యభిచారము అలవాటు పడ్డాయి. ఆ ఈ విధంగా దురాచారాల వల్ల దేవతారాధనకు దూరం ఒకటి వలన ఈ జన్మలో మూసికానవే జన్మించావు. ఆలయంలోని జీవించడం వల్ల ఈ పర్వదినాన ఆయచితంగా నువ్వు చేసిన పుణ్యకార్యాల వల్ల పుణ్యకార్యాల వల్ల నీవు చేసిన జన్మాంతర పాపం తొలగిపోయింది. కర్మ కర్మ పరిపక్వత కలిగింది. మనుష్య జన్మ లభించింది. ఇకనైనా భక్తి నెరిగి మసులుకుంటూ ముక్తిని పొందు అని యోగి ప్రబోధించాడని వశిష్ఠుడు జనకునికి వివరించాడు. దీప ప్రజ్వలన మహత్యము karteeka puranam పదిహేనవ రోజు పారాయణ భాగం సమాప్తం. పదిహేనవ భాగం అయితే అయిపోయిందండి ఈ రోజు. రేపు పదహారవ అధ్యాయము దీపస్తంభ విశేషము. ఓం నమో నారాయణ, ఓం నమో శివాయ, హర హర మహాదేవ శంభో శంకర శివాయ. హాయ్ అండి, హాయ్, గుడ్ మార్నింగ్. ఓకే, ఎప్పుడు నాకు అంటే నేను ఏ రీల్స్ అప్లోడ్ చేసినా ఫస్ట్ కామెంట్ చేసే నా సబ్స్క్రైబర్ అయితే ఇక్కడ పూర్తి పేరు మొన్నే చెప్పారు, పేరు మర్చిపోయాను, సారీ అండి. పూర్తిగా అయితే ఏదో నరహారము నార ఏదో వస్తుంది. Okay Krishna, hi hi hi, good morning అండి. ఏ ఊరు? మాదైతే శ్రీకాకుళం అండి. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, చాలా మంచి రోజు. ఎవరెవరు గుడికి అయితే వెళ్ళారండి, శివాలయం దర్శించుకుంటే చాలా మంచిది. అక్కడ దీపం పెట్టి వస్తే ఇంకా మంచిదండి. ఎవరైనా వెళ్ళకపోతే ఒక్కసారి ఈరోజు శివుని దర్శనం చే దర్శనం చేసుకోండి, చాలా చాలా మంచిది. అలాగే ఈరోజు కార్తీక పౌర్ణమి అన్నాను కదా, ఈ రోజు అయితే కేదారేశ్వర స్వామి వ్రతం ఉంటుంది. దాన్నే కొంతమంది కార్తీక పౌర్ణమి అంటారు, కార్తీక పున్నం అని అంటారు, కార్తీక నోము అంటారు. ఈ వ్రతం అయితే కార్తీక నోమునైతే పురాతన నుండి వస్తుందండి. అంటే ఎవరికైతే ఉందో వాళ్ళు ఎలా పాటిస్తారో అలానే పాటించాలి. మనకు నచ్చినట్టయితే మనం పాటించకూడదు. చాలా చాలా నిష్ఠగా చేస్తారు ఈ కార్తీక పౌర్ణమి పూజ. అదేనండి కేదారేశ్వర స్వామి వ్రతం అంటారు దీన్ని అయితే. మొన్న వెళ్ళిన గుడి ఎందుకు చెప్పలేదు ఏదండి అంటే వీడియో పెట్టాను, అది ఏ గుడో చెప్పండి అని కామెంట్ చేసాను, అదేనా?
ఈ రోజు అయితే మా అమ్మ వాళ్ళకి కార్తీక పౌర్ణమి అయితే ఉందండి. ఓకే, అవును అన్నారు కదా, అదైతే శ్రీకూర్మం అండి. మా శ్రీకాకుళంలో ఫేమస్ టెంపుల్, మా జిల్లాకి, ఈ శ్రీకాకుళంకి. ఆ టెంపుల్ ఇంకెక్కడా లేదంట మా ఆంధ్రప్రదేశ్లోనూ, నాకు కరెక్ట్గా అయితే తెలియదు. కానీ ఆ శ్రీకూర్మం నుంచి అయితే కాశీకి అయితే గృహ అయితే ఉందండి. ఒక పక్క కాశీ ద్వారం అనేది ఒక సైడ్కి ఉంటుంది. సరే ఎప్పుడైనా సరే వీడియో తీసి మీకు చూపిస్తాను. ఆ గుహ అయితే ఇప్పుడు మూసేశారు. చాలా పురాతన అంటే చాలా తరతరాలు బట్టి ఉందంట అది. అక్కడ శ్రీకూర్మంలో అంటే విష్ణుమూర్తి అవతారం అండి, తాబేలు అంటారు కదా, ఆ విగ్రహం అయితే అక్కడ పుట్టిందంట. సో దానికి చాలా చాలా ఫేమస్ ఉంది. అక్కడ నుంచే ఈ శ్రీకూర్మం నుంచి కాశీకంట గృహ నుంచి వెళ్ళేవారంట అప్పుడులో. అక్కడ ఒక స్టోరీ కూడా రాసి ఉందండి. సరే ఎప్పుడైనా నేను మొన్న నాకు సరిగా అవ్వలేదు. చాలా అంటే చాలా జనాలు ఉన్నారు ఈ కార్తీక మాసంలో, అస్సలు ఖాళీ ఉండదండి. అది కూడా ఆదివారం ఆ రోజు మేము వెళ్ళాము, ఆదివారం కదా పిక్నిక్, దానివల్ల అక్కడ చాలా రష్గా ఉంది. ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడు వెళ్ళినా సరే పూర్తిగా దాని గురించి అయితే వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను. చాలా చాలా ఫేమస్ టెంపుల్ అది. టీ తాగారు? ఇంకా ఈరోజు తాగలేదండి టీ అయితే. ఈరోజు ఉదయం నాలుగు గంటలకు చేసిన టైం అయితే అస్సలు చాలలేదు. ఇంట్లో దీపాలు పెట్టుకొని గుడికి వెళ్ళి నదికి వెళ్ళి ఈరోజు కార్తీక దీపం అయితే వెలిగించామండి. అక్కడి నుంచి శివాలయంకి వెళ్ళి చాలా అంటే చాలా జనాలు ఉన్నారండి. పూజ చేసుకొని వచ్చేసరికి ఇప్పుడు ఈ టైం అయ్యింది. karteeka puranam అయ్యాక టీ తాగుదామని టైం అయిపోయింది కదా. రోజు నేను సెవెన్ థర్టీకి అయితే వస్తాను, అందుకే karteeka puranam చదవడానికి అయితే ఈరోజు నేను ముందుకు వచ్చేసాను. తర్వాత టీ తాగాలండి. ఈరోజు క్యాంప్ కూడా వెళ్ళాలి. వైజాగ్ మా తమ్ముడు వాళ్ళు ఉంటున్నారు అక్కడైతే. ఓకే, మా సిస్టర్ బాగున్నారండి, పావని గారు. ఈరోజు వైజాగ్లో కార్తీక పౌర్ణమి పూజ అయితే ఉంది. మా అమ్మ వాళ్ళ అక్కడికి మేము వెళ్ళాలి. ఎవరికైనా కార్తీక నోము ఆ వ్రతం ఏంటి తెలుసుకోవాలనుకుంటే సాయంత్రం అయితే నేను లైవ్ వీడియో చేయాలనుకుంటున్నాను. ఎవరైనా చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నా నోటిఫికేషన్ వస్తే మాత్రం చూడండి. సాయంత్రం ఐదున్నర ఆరు టైంలో కార్తీక పౌర్ణమి నోము అంటే ఆ పూజ అయితే చేస్తాము. చాలా బాగుంటుంది. కార్తీక పౌర్ణమి కథ చదివినప్పుడైతే మీకు లైవ్ అయితే నేను చూపించాలనుకుంటున్నాను, లేదా లైవ్ చేయడానికి అవ్వకపోతే వీడియోని అప్లోడ్ చేసి పెట్టాలనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. చాలా చాలా మంచిదండి. ఆ పూజ లేకపోయినా సరే కనీసం ఆ కేదారేశ్వర స్వామి కథను విన్నా మనకు మంచి జరుగుతుందంట. నేనైతే ఈరోజు అంతా ఉపవాసం ఉంటాను. మాకు అంటే కొంతమందికి పూజ ఉంటుంది వ్రతం, కొంతమందికి అయితే ఉండదండి. మాకైతే లేదు, మా అమ్మ వాళ్ళకు ఉంది. సో నేనైతే ఈరోజు అంతా ఉపవాసం ఉండి సాయంత్రం అయితే ఆ కేదారేశ్వర స్వామి కథ విన్నాకే నక్షత్ర దర్శనం చేసుకొని భోజనం అయితే చేస్తాం. చాలా మంది అయితే మంచి నీరు కూడా తాగరండి, అంత నిష్టగా ఉంటారు. సాయంత్రం నైట్ కూడా భోజనం కూడా చేయరు. ఆ దేవుడికి పెట్టిన ప్రసాదమే నైవేద్యంగా అంటే తీసుకుంటారు తప్ప రైస్ అవి తినరండి. చాలా అంటే చాలా నిష్టగా చేస్తారండి కార్తీక పౌర్ణమి. మీలో ఎవరికైనా తెలిస్తే ఈ కార్తీక పౌర్ణమి గురించి ఒక కామెంట్ అయితే చేయండి. ఎవరికైనా ఉన్నా సరే దాని గురించి తెలిసినా సరే, ఓకేనా. ఇంకా ఎవరు లైవ్ లోకి అయితే రాలేదా?
ఫైవ్ లైక్స్ అయితే వచ్చాయి. నలభై ఒక్క మంది చూస్తున్నట్టు నాకు చూపిస్తుంది, కానీ ఎవరు కామెంట్ అయితే అంటే చాట్ అయితే లేదు. హాయ్ అండి, ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? నేను ఏమైనా తప్పుగా మాట్లాడినా, తడబడుతున్నా, ఇంకా కార్తీక పురాణం సరిగ్గా చదవలేకపోయినా నాకైతే ఒక కామెంట్ అయితే చేయండి, పర్వాలేదు, ఏమీ అనుకోను. హాయ్ హాయ్ అండి. నేనైతే అంటే ఈ కార్తీక మాసంలో సోమవారం నారికేల దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదని వీడియో అయితే అప్లోడ్ చేశాను. చాలా వ్యూస్ అయితే వచ్చాయి. నా ఛానల్ అయితే మానిటైజేషన్ కాలేదండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉంటే మానిటైజేషన్ అవుతుంది. అందుకే లైవ్ వీడియో కూడా చేస్తున్నా, మీతో ఫ్రెండ్షిప్ చేసే చేయాలనుకుంటున్నా. అందరితో మంచిగా మాట్లాడితే నా ఛానల్ అంటే నేనేంటో తెలుస్తుంది, నా ఛానల్ గురించి తెలుస్తుంది. సో అందరూ సబ్స్క్రైబ్ చేస్తారు, నేను చేసిన వీడియోలు చూస్తారు, నాకైతే మంచి వ్యూస్ వస్తాయి, వాచ్ టైం వస్తుందని నేను లైవ్ చేస్తున్నాను. ప్లీజ్ అందరూ నాకు సపోర్ట్ చేయండి. మీ అందరూ హెల్ప్ చేస్తే నేను తప్పకుండా నేనైతే నాకు యూట్యూబ్ రీచ్ వస్తుంది, నాకు మానిటైజేషన్ అవుతుంది. మీ అందరు నాకు హెల్ప్ చేసినట్టు ఉంటారు. నాకు చాలా చాలా అవసరం అండి. నాకు ఇది నేను టైం పాస్కి అయితే చేయట్లేదు. కొన్ని ఇబ్బందులు అయితే నాకు ఉన్నాయి. అవన్నీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా నాకు ఒక సక్సెస్ అంటూ వస్తే నేను పడే బాధను అయితే మీతో నేను పంచుకుంటాను. నాకు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయండి. మీరు నాకు చాలా సపోర్ట్ చేస్తారండి. నిజంగా బెస్ట్ సబ్స్క్రైబర్ అయితే మీరేనండి. ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రాగానే మీరు చూస్తారు, ఒక కామెంట్ అయితే చేస్తారు. ఫస్ట్ ఫస్ట్ కామెంట్ మీదే ఉంటుంది, అలాగే లైక్ కూడా మీదే ఉంటుందండి. నిజంగా మీరు ఎవరో నాకు కరెక్ట్గా తెలియదు, కానీ మీరు నిజంగా మాకు ఒక బెస్ట్ ఫ్రెండ్, మా ఫ్యామిలీ మెంబర్ అండి. Thank you, thank you so much అండి. ఇప్పుడు మీరు కార్తీక మాలాధారణలో ఉన్నారా మ్యామ్? అంటే నేను ఈ కార్తీక మాసంలో హాయ్ మేడం అని చెప్పారు. ఓకే, శంకర శంకర్రావు హాయ్. ఈ కార్తీక మాసంలో పదిహేను రోజులు అంటే నెల రోజులు కూడా నేను ఈ కార్తీక పురాణం చదువుతాను కాబట్టి ఈ నెల రోజుల్లో నాన్ వెజ్ అయితే తినను, ఉల్లి తిన్ను, అలాగే వెల్లుల్లి కూడా తీసుకోమండి. ప్రతిరోజు వేకు జామునే లేచి దీపారాధన చేసుకొని శివాలయంకి వెళ్ళి పూజ చేసుకుని అయితే వస్తాం. మాలంటూ ఏమీ వేయలేదండి, కానీ ఈ నెల రోజులు ఇలా పాటిస్తాము. ఇలా చేయటం వల్ల చాలా అంటే చాలా మంచి జరుగుతుందంట. నాకు చాలా ప్రాబ్లమ్స్ అయితే నేను ఎదుర్కొన్నాను. నేను శివయ్యనే నమ్మను అనుకున్నాను. నిజంగా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను నా కొడుకు చనిపోయాడు, పంతొమ్మిది సంవత్సరాల కొడుకు చనిపోయాడు, చాలా ఏడ్చాను. ఫోర్ ఇయర్స్ అంటే నేను శివుని సరిగా మొక్కలేదు. నాకున్నాడు ఒక్క కొడుకు, వాడి కోసం నేను మనసును మార్చుకున్నాను. శివయ్య మీద భారం వేసాను. నిజంగా ఆ శివయ్య నాకు తోడుంటాడని నేను నమ్ముతున్నానండి. ఇంకా నా ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఎప్పుడైతే నా ఛానల్ మానిటైజేషన్ వస్తుందో, నాకు ఎప్పుడైతే సక్సెస్ వస్తుందో, నా నా ప్రాబ్లమ్స్ నాకు నా స్టోరీ అంతా నేను చెప్పుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు చెప్పుకొని ఏదో నేను సింపతితో మీ అందరికీ చెప్పి నేను సబ్స్క్రిప్షన్ తెచ్చుకున్నాను అంటారు కాబట్టి నేను ఎవరిని ఎవరికి ఏం సరిగా చెప్పుకోవాలనుకోవట్లేదు.
పులిని జింకని పక్క పక్కనే పెట్టారు. అవునా, నాకు తెలియదండి. Thank you అండి. ఏదో కబోర్డ్ ఉంది కదా అని నేను కబోర్డ్లు ఇలా పెట్టేశాను. ఒకవేళ పెట్టకూడదంటే తీసేస్తానండి. Thank you. మా ఇంట్లో ఎక్కువ రాధాకృష్ణ ఫొటోసే ఉంటాయి, ఎటు పక్క చూసిన అవే ఉన్నాయండి. అది మంచి జరుగుతుందో లేదో తెలియదు కానీ ఏదైనా నేను శివయ్య మీద అయితే భారం వేసానండి. శివయ్య ఆజ్ఞ లేనిదే సీమైనా కుట్టదంటారు కదా, అలా నేనైతే అనుకుంటున్నాను. నా కొడుకు చనిపోయినప్పుడు చాలా ఏడ్చాను, శివుడి మీద నమ్మకమే లేదు. చెప్పాలంటే ఫోటోలు, దేవుడి ఫోటోలు తీసి కూడా బయట పడేశాను. కానీ అది తప్పు అని తెలుసుకున్నాను. శివయ్య అంటే ఏదైనా మరి తప్పదు, ఇది రాసి పెడతారు కదా, దాని ప్రకారం అవుతుంది. అందుకే శివయ్యనే నేను నమ్ముతున్నాను, శివుణ్ణే స్మరించుకుంటున్నాను. ఈ సంవత్సరం అయితే కార్తీక మాసం ఎక్కువ నిష్ఠగా అయితే నేను చేస్తున్నానండి. హాయ్ అండి, ఇంకెవరైనా లైవ్లోకి వచ్చారా? నేనైతే లైవ్ వేగంగా క్లోజ్ చేసేస్తాను. ఈరోజు క్యాంప్ కూడా వెళ్ళాలి. చెప్పాను కదా సాయంత్రం లైవ్ వీడియో చేస్తానని. సాయంత్రం వైజాగ్లో అయితే మా తమ్ముడు ఇంటికి ఇంటికి వెళ్తున్నాను, అక్కడి నుంచి అయితే లైవ్ చేస్తాను. కార్తీక పౌర్ణమి అంటే కేదారేశ్వర స్వామి వ్రతం అయితే మీకు చూపించాలనుకుంటున్నాను, చూపిస్తాను. ఓకేనా? ఓకే అండి, బాయ్ బాయ్. మీరు వీడియో చేస్తున్నారు కదా, నాకైతే నోటిఫికేషన్ రాలేదండి. మొన్న ఒకరు అంటే మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, వీడియో చూశాను. ఓకే, ఈవినింగ్ లైవ్లో కలుద్దాం అంటున్నారు. ఓకే, ఈవినింగ్ అయితే లైవ్ చేస్తాను తప్పకుండా. ఎవరికైనా కేదారేశ్వర స్వామి వ్రతం అంటే ఏంటో తెలుసుకోవాలనుకున్న వారు తప్పకుండా లైవ్లోకి రండి. ఆ స్వామి అనుగ్రహం మీకు తప్పకుండా ఉంటుంది. మీరు వినండి. మీకు పూజను అంటే ఆ నోము గురించి తెలియకపోయినా, మీరు చేయకపోయినా ఆ కథ విన్నారంటే మీకు అంత మంచి జరుగుతుంది. నిజంగా మనస్ఫూర్తిగా కథనైతే వినండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అందరికీ. సాయంత్రం ఐదున్నర ఆరు టైంలో తప్పకుండా లైవ్లోకి రండి. నేనైతే లైవ్ కూడా చేస్తాను. నేను మాట్లాడలేకపోయినా ఒకవేళ నేను కథ చదివాను అనుకోండి, లైవ్ అయితే ఆన్ చేసి పెడతానండి. ఈరోజు అంతా ఉపవాసం ఉండి సాయంత్రం కథ చదవాలనుకుంటున్నాను. నేను చదవకపోతే నేను మాట్లాడి మీకు చెప్తాను, లేదంటే నేను సైలెంట్గా ఉండి ఓన్లీ మీకు కథనైతే చూపిస్తాను. ఓకేనా, బాయ్ బాయ్ అందరికీ. చివరిలో ఒక్క మాట, నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please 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 support me. సీరియస్గా మాట్లాడుతున్నారని జోక్ వేశాం. సిక్స్ మంత్స్కి సిక్స్ మంత్స్కి పోగొట్టుకున్నాను ఏంటంటే సీరియస్గా మాట్లాడుతున్నారని జోక్ వేశాను. నా సన్ సిక్స్ మంత్స్కి పోగొట్టుకున్నాను.
ఎవరికైనా అంటే నేను అందరితో సరదాగా ఒక్క మాట చివరిలో చెప్పాలనుకుంటున్నానండి. సరదాగా మాట్లాడేస్తాము నలుగురితో, యూట్యూబ్ వీడియోస్ చేసేస్తున్నాము అంటే చాలామంది పర్సనల్గా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. నా కోసం అయితే బాయ్ చెప్పి చివరిలో చెప్తున్నాను, ఒకసారి వినండి. నేను నా కొడుకు చనిపోయిన తర్వాత ఇప్పటికీ ఏడుస్తూనే ఉంటాను, చాలా ఏడుస్తూనే ఉంటాను. ఎందుకంటే వాడికి పంతొమ్మిది సంవత్సరాలు, చాలా అంటే చాలా బాగుంటాడు. ఎంసెట్ కోచింగ్కి వెళ్ళి అక్కడ ఫుడ్ సరిగా బాగాలేక, హెల్త్ బాగాలేక ఇంటికి వచ్చిన రోజు ప్రాబ్లం వచ్చింది. సోమవారం శివునికి ఇష్టమైన రోజు అయితే నా కొడుకు చనిపోయాడు. అది కూడా నా చిన్న కొడుకు పుట్టినరోజు నాడు. పిల్లడు చనిపోతుంటే మనకి నవమాసాలు మోసి వాళ్ళ కింద ఎన్నో కష్టాలు పడి మనం ఒక అంటే వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారంటే మనకు తోడవుతారు అనే టైంలో దేవుడు తీసుకెళ్ళిపోయాడు. చాలా అంటే చాలా నరకము. చిన్నప్పుడు పుట్టిన వెంటనే చనిపోతేనే తట్టుకోలేదు తల్లి. అలాంటిది ఇన్ని సంవత్సరాలు పెంచి వాడి కింద నానా బాధలు పడి వాడు ఒక స్థాయికి వస్తాడు అనుకున్నప్పుడు పిల్లలు దూరం అయితే చాలా కష్టం. ఈ మధ్య కాలంలో అందరూ పిల్లలే చనిపోతున్నారు, చాలా నరకం అండి అది. నేనైతే డైవర్ట్ అవ్వడానికి మెయిన్ డైవర్ట్ అవ్వడానికి సగం యూట్యూబ్లోకి అయితే వచ్చాను. ఎందుకంటే యూట్యూబ్ వీడియో చేస్తుంటే కొంచెం మైండ్ ఇటు వస్తుంది, సబ్స్క్రైబ్ వచ్చారా, అలా వ్యూస్ వ్యూస్ వచ్చాయా లేదా, ఎలా వస్తుంది, ఏ విధంగా వీడియో చేయాలని కొంచెం మైండ్ డైవర్ట్ కోసం అయితే నేను ఇందులోకి వచ్చాను. కానీ ఎన్ని వీడియోలు చేసినా, ఎంత చేసినా, ఏం తిన్నా బాబే గుర్తొస్తాడు, ఎక్కడికి వెళ్ళినా బాబే గుర్తొస్తాడు. ఎవరిని చూసినా నా కొడుకు వైట్గా ఉంటాడు, స్పెట్స్ పెట్టుకుంటాడు. నేనైతే ఎవరిని చూసినా నాకు నా కొడుకే కనిపిస్తాడు. నిజంగా మాది మొబైల్ షాప్, మా చెల్లి వాళ్ళది, అక్కడ నేను చేస్తున్నాను. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అబ్బాయినైతే నేను చూశానంటే వైట్గా ఉండి స్పెట్స్ పెట్టుకుంటే నా కొడుకునే నేను చూసుకుంటున్నాను. అంత నరకం. అయితే నా కొడుకును ఏడ్చి ఏడ్చి ఇది అయిపోతున్నాను. నాకు చిన్న కొడుకు ఉన్నాడు నా బాబు, వాడి కోసమైతే నేను మంచిగా ఉండాలి. నేను ఏడుస్తాడు తట్టుకోలేడు. సో వాడి కోసం అయితే నవ్వుతూ తిరిగేస్తాను. ఎంత తిరిగినా సరే పడుకునే టైంకి ఎంత బాధ అంటే చాలా నరకం. ఎందుకంటే నా కొడుకు ఎప్పుడు నా పక్కన నా చెయ్యి మీద పడుకున్నాడు. అంత వయసు వచ్చినా సరే నన్ను వదిలాడు కాదు, చాలా నరకం. అయితే ఇవన్నీ పక్కన పెడితే కొడుకు కోసం మర్చిపోవాలని నేను వీడియోస్ చేస్తుంటే చాలా మంది ఎలా అంటారంటే, ఈవిడికి కొడుకు పోయే బాధే లేదు, ఈవిడికి ఆ బాధ లేదు, వీడియోస్ చేసుకుంటుంది, యూట్యూబ్ చేస్తే అలా కూడా అన్ని వాళ్ళు ఉన్నారండి. నిందలు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను అవేం పట్టించుకోను. కానీ నిజం అంటే నాలాంటి కొంతమంది ఉంటారు, బిడ్డను పోయి బాధలు అనిపించే అలాంటి వాళ్ళకి తెలుస్తుంది నా బాధ. ఎవరికైనా సరే ఎంత నరకమో ఎప్పటికీ మర్చిపోలేమండి. ఎంత డబ్బు వచ్చినా, ధనం వచ్చినా, సంపదన వచ్చినా, మన ముందు ఎంత ఎన్ని ఆస్తులు వచ్చినా సరే కడుపును పుట్టిన పిల్లడి పోతే ఆ బాధనైతే పూర్తిగా ఎప్పటికీ మర్చిపోలేము. ఏది తిన్నా చేసినా ఎక్కడికి వెళ్ళినా ఆ పిల్లడే గుర్తొస్తాడు. అది పాప అని బాబు అని ఎవరైనా మర్చిపోలేము. తల్లికి చాలా చాలా నరకం ఇది. ఇవన్నీ నేను మర్చిపోవాలనే ఈ యూట్యూబ్లోకి వచ్చాను. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. కొన్ని పరిస్థితులు కొన్ని అంటే ఆర్థిక ఇబ్బందులు కూడా ఉన్నాయి నాకు. వాటన్నిటి కోసం అయితే వీడియో చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. తప్పుగా అయితే అనుకోకండి, ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి ప్లీజ్. కానీ నరకం అయితే అనిపిస్తున్నాను మీకు. ఇంకా అంటే అంటే చెప్పకూడదు, కానీ నా కొడుకు అంటే చాలా ఇష్టం. ఒక్క నిమిషం ఆగండి. ఇది చూసారా, ఇది నా కొడుకు చాలా ఇష్టం అన్నమాట ఈ సెట్. నేను ఏ ఊరు వెళ్ళినా ఇది పట్టుకెళ్తాను. నేను పడుకున్నప్పుడు రోజు ఇలా నా వేసుకుని ఇలా పడుకుంటాను. చాలా మంది వాళ్ళకి ఇష్టమైన ఉంచకూడదు, ఎవరికైనా ఇచ్చేయాలన్నారు, కానీ ఇదైతే నా కొడుకు అనుకుంటాను. ఇలా నా పక్కన ఉంచుకుంటాను, రోజు పడుకున్నప్పుడు వేసుకుంటాను. నా కొడుకు అంటే అంత ఇష్టం, దీనిలో అనుకుంటాను. సో ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ అయితే దయచేసి చేయకండి. సపోర్ట్ చేయాలనుకుంటే చేయండి. సబ్స్క్రైబ్ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలా మంది వేగంగా నిందలు అయితే వేసేస్తారండి. వీడియోస్ చేస్తున్నారు, అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, ఎవరికి బాధ ఉండదు, కొడుకులు అంటే చనిపోయిన బాధ లేదని అంటారు వీధుల్లో. ఆడవాళ్ళు మా ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు కూడా ఉంటారండి. అనుకున్న వాళ్ళు అనుకుంటారు అంతే, ఎవరు పాపం అలా అనిపిస్తారు. కానీ ఒక తల్లి మనసుని అర్థం చేసుకున్నారు తప్పకుండా నన్ను అయితే ఏం అనరు ప్లీజ్. ఓకేనండి, అందరికీ బాయ్ బాయ్. సాయంత్రం అయితే నేను లైవ్ వీడియో చేయాలనుకుంటున్నాను. ఎవరికైనా కార్తీక పౌర్ణమి గురించి తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోండి.